Guppedanta Manasu episode 12. ఒకసారి మనిద్దరం మీ ఊరెళ్ళి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుందాం, ఇప్పటికే ఆలస్యమైంది అంది హేమ. వద్దు హేమ, వాళ్ళు ఆవేశంలో ఏదైనా అంటే తట్టుకోలేవు నువ్వు. నేను వెళ్ళి నచ్చజెప్పి వాళ్ళనే మన ఇంటికి తీసుకొస్తాను, సరేనా అంటూ నచ్చజెప్పాడు. కానీ వెళ్లే ప్రయత్నం చేయలేదు. పెళ్ళయి 3 నెలలైపోయింది, ఇంకెప్పుడు వెళ్ళేది అంటూ హేమ వెంటపడేసరికి వెళ్ళక తప్పలేదు శ్రీరామ్కి. గుమ్మంలో అడుగుపెట్టిన శ్రీరామ్ని చూస్తూనే, ఏం నాయనా ఇన్ని రోజులకి గుర్తొచ్చామా? ఏ ముఖం పెట్టుకొని వచ్చావురా? ఈసారి ఎవరిని నట్టేట్లో ముంచుదామని వచ్చావు? అసలు ఇంతగా ఎలా మారిపోయావురా అంటూ ఏడ్చేసింది లక్ష్మి. అప్పటికి పెళ్లి విషయం విని ఉండటం వల్ల. నువ్వుండు రే శ్రీరామ్, అంత అర్జెంటుగా వేరే అమ్మాయిని కట్టుకోవాల్సిన పరిస్థితి ఏం వచ్చిందిరా అని అనునయంగా అడిగాడు విష్ణుమూర్తి. ఇంతలో సాంబశివరావు పరుగున వచ్చాడు మైథిలిని తీసుకొని. శ్రీరామ్, నువ్వు పెళ్లి చేసుకున్నావని తెలిసి నిర్ఘాంతపోయాం. నీ గురించి తెలుసు కాబట్టి అలా ఎందుకు జరిగిందోనని ఆలోచనలో పడ్డాం. ఆ పెళ్లి జరిగితే జరిగింది, కానీ నా బిడ్డ గొంతు కొయ్యకు, దాని మెల్లోనూ 3 ముళ్ళు వేసి మా పరువు నిలబెట్టు అన్నాడు ప్రాధేయపడుతూ. మామయ్య, మరోలా అనుకోవద్దు, మైథిలిని నేను పెళ్లి చేసుకోలేను. తనకేదైనా మంచి సంబంధం చూడండి. ఆమె పెళ్లికి ఎంత ఖర్చైనా భరిస్తాను. మీరు మాకు ఖర్చు చేసిందంతా వడ్డీతో సహా ఇచ్చేస్తాను. కానీ ప్లీజ్ పెళ్లి చేసుకోమని మాత్రం బలవంతం చేయకండి అన్నాడు గుండె దిటవు చేసుకుంటూ. ఆ మాటకి మైథిలికి కళ్ళు చీకట్లు కమ్మాయి. సాంబశివరావు షాక్ కొట్టినట్లు మాట లేకుండా నిలబడిపోయాడు. లక్ష్మి ఒక్క ఉదుట్న లేచి శ్రీరామ్ చెంపల్ని ఎడాపెడా బలంగా వాయించింది. దుర్మార్గుడా, పెళ్లి చేసుకునే ఉద్దేశం లేనివాడివి దాని జోలికి ఎందుకు వెళ్ళావురా? నీ అంశాన్ని కడుపున మోస్తోందిరా ఆ పిచ్చి తల్లి. నీ మీద నమ్మకంతో నువ్వొచ్చి పెళ్లి చేసుకుంటావని ఇంకా నమ్ముతోందిరా. ఆ అమాయకురాలికి అన్యాయం చేస్తే పురుగులు పడి చస్తావురా అంటూ తిట్టసాగింది. దాంతో శ్రీరామ్ నిర్ఘాంతపోయాడు. ఏనాడు తిట్టని తల్లి తిడుతుంటే ఆ తిట్లకు తను అర్హుడేనన్నట్లు తలంచుకొని ఉన్నాడు. వాడేం అన్యాయం చేయడు లేవే, మైథిలిని కూడా పెళ్లి చేసుకుంటాళ్లే అని నచ్చజెప్పబోయాడు విష్ణుమూర్తి. ఆ మాటకి ఉలిక్కిపడ్డాడు శ్రీరామ్. మైథిలిని పెళ్లాడితే హేమకి తెలియకుండా ఉంటుందా? అసలే అన్యాయాన్ని అబద్ధాలని సహించదు. తమ పెళ్లికి ముందే జరిగిన విషయాన్ని దాచినందుకు క్షమించదు. తనని మెడ పట్టుకుని గెంటేయడమే కాదు, కటకటాల వెనక్కి పంపించగలదు. అంతటి సామర్థ్యం ఉన్నదే. చిన్నతనం నుంచి పేదరికం వల్ల ఎన్నో అవమానాలని ఎదుర్కొన్నందున డబ్బు బాగా సంపాదించి తన వాళ్లను సుఖంగా ఉంచాలనుకున్నాడే. దేశ విదేశాలు తిరగాలని ఉవ్విళ్ళూరాడే. అవన్నీ నిజం కాబోతున్న తరుణంలో ఇప్పుడు వీళ్ళ మాటలకు లొంగి సెంటిమెంట్లంటూ తల ఊపితే ఆ కలలన్నీ కరిగిపోతాయి.
ఐశ్వర్యపు తీయదనాన్నింకా పూర్తిగా రుచి చూడకముందే ఎలా దూరం చేసుకోవడం? ఇప్పుడు ఏదో విధంగా ఈ సమస్యను దాటగలిగితే తర్వాత తన వాళ్ళకి నచ్చజెప్పి తన దగ్గరకు రప్పించుకోవచ్చు. అందుకోసం ఇప్పుడు రాక్షసులలో బిహేవ్ చేయక తప్పదు అనుకుంటూ, మైథిలి గర్భానికి నేనే కారకుడినా? ఆమెకు అబార్షన్ చేయించి మరో సంబంధం చూడండి, ఎంత ఖర్చైనా ఇస్తాను గాని నన్ను పెళ్లి చేసుకోమని వేధించకండి అన్నాడు కటువుగా. ఆ మాటలకి అంతా నిర్ఘాంతపోయారు. మైథిలి గుండెలు మండిపోయాయి. పరుగున అతని ముందుకు వచ్చి బలంగా చాచి చెంప మీద పెడేల్మంటూ కొట్టింది. శ్రీరామ్ మీద ఈగనైన వాలనివ్వని మైథిలి అతడినలా కొట్టగానే సాంబశివరావు ఆమెను లాగేస్తూ, నీకేం మతిపోయిందా అని కూతుర్ని వారిస్తూ, నాయనా ఇవి చేతులు కావు కాళ్ళు అనుకో, నా బిడ్డకు అన్యాయం చేయకు అంటూ శ్రీరామ్ చేతులు పట్టుకున్నాడు. నీ బిడ్డ కాలు జారితే మధ్యలో నేను చేసిన అన్యాయం ఏముంది అని మనసు రాయి చేసుకొని అన్నాడు చెంప తడుముకుంటూ. కాలు జారింది ఎవరితోనో, ఈ తప్పులో నీ ప్రమేయమేమీ లేదా అని నిప్పులు గక్కుతూ అడిగింది మైథిలి. సరే, నా వల్ల తప్పు జరిగింది అంటున్నారుగా, ప్రాయశ్చిత్తంగా డబ్బు పారేస్తాను, అబార్షన్ చేయించి మరో పెళ్లి చేసేయండి అన్నాడు శ్రీరామ్. డబ్బు తెచ్చిన అహంకారంతో మాట్లాడకురా, ఆ పిల్ల ఉసురు తగిలితే నాశనం అయిపోతావు అంది లక్ష్మి కోపంగా. బాబు, వాళ్ళ మాటల్ని పట్టించుకోకు, మైథిలి మెల్లో మూడు ముళ్ళు వేశాక నా ఇంట్లోనే ఉండనివ్వు, సరేనా? నీ కాళ్ళు పట్టుకుంటాను, పెళ్లి కాకుండా తల్లైందన్న అపవాదు రానీకు అంటూ శ్రీరామ్ కాళ్ళ పట్టుకోబోయాడు సాంబశివరావు. గబల్న శ్రీరామ్ పక్కకు జరిగేసరికి గుండె పట్టుకుని నేల మీద వాలిపోయాడు. నాన్న అంటూ మైథిలి, అన్నయ్య అంటూ లక్ష్మి అతని దగ్గరికి వెళ్లి లేవదీసేసరికి అతడు తల వాల్చేశాడు. ఒక్కసారిగా అంతా గొల్లుమన్నారు. 1000 వోల్టుల షాక్ తగిలినట్టుగా శ్రీరామ్ తల దిమ్మెక్కిపోయింది. నలుగురు చేరి తనని నిలదీసి మైథిలి మెల్లో మూడు ముళ్ళు వేయించి జరిగిన అన్యాయాన్ని సవరిస్తారని స్ఫురించి గుండెను పాషాణంగా మార్చుకుని చరచర బయటికి వెళ్లి కారు స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత తన వాళ్లతో మాట్లాడాలని, క్షమాపణ వేడుకోవాలని అతడు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమే అయ్యాయి. మా కొడుకు చచ్చాడని తర్పణాలు వదిలేశాం అని వాళ్ళు అనేసరికి బాధ, కోపం ముంచుకొచ్చాయి. వాళ్ళకైనా అంత పంతం అనుకుంటూ హేమ ఎన్నిసార్లు నచ్చజెప్పినా వినిపించుకోలేదు. ఆ తర్వాత నెలలోనే ఊళ్ళో జరిగిన అగ్ని ప్రమాదంలో తమ ఇల్లు, మైథిలి వాళ్ళ ఇల్లు, మరో 10 ఇల్లు, 20 పూరి గుడిసెలు మంటలో కాలిపోయాయి అని తెలిసి పరుగున వెళ్ళాడు. బూడిద తప్ప మరేం మిగల్లేదు. దాంతో చాలా డీలా పడిపోయాడు శ్రీరామ్. తన పర్సులో ఉన్న ఫ్యామిలీ ఫోటో తప్ప తన కన్న వాళ్ళ గుర్తులేవి మిగల్చలేదని అతడు రోదిస్తుంటే అక్కున చేర్చుకొని ఓదార్చింది హేమ. అలా తన అత్తగారి తరపు వారినెవరిని చూడలేకపోయిందామె. హేమ ఓదార్పుతో, లాలనతో చాలా వరకు కోలుకున్నా తన వాళ్ళ క్షమాపణ దొరకలేదన్న సంగతి గుర్తొచ్చినప్పుడల్లా హృదయంలో బల్లెం దిగినంత బాధ కలిగేదతనికి.
ముదిమిలో వారికి తను చేయూత కాలేకపోయానన్న చింత వల్ల వృద్ధాశ్రమాలకి, అనాథలకి విరాళాలు ఇస్తూ సాంత్వన పొందేవాడు. అలాగే బాగా చదివే పిల్లలకు స్కాలర్షిప్పులను ఏర్పాటు చేసేవాడు. 3 ఏళ్ల వరకు సంతానం కలగకపోయేసరికి ఏమోలో ఉన్న పాపభీతి వల్ల శ్రీరామ్కి బాధ మొదలైంది. ఆ తర్వాత హేమ నెల తప్పేసరికి చాలా సంతోషపడ్డాడు. ఆ సంతోషం మరుసటి నెలలోనే ఆవిరైపోయింది. గర్భస్రావం జరగడంతో పూజలు నోములు అధికం చేశాడు. హేమ తిరిగి గర్భవతయింది. అతనికి తన తల్లి మీదున్న ప్రేమను గుర్తించడం వల్ల అతని దగ్గర ఉన్న ఫోటోలోని లక్ష్మిని తదేకంగా చూసేది. అలా చూస్తే వారి పోలికలే సంతానానికి వస్తాయని ఎవరో చెప్పడం వల్ల. 3 నెలల తర్వాత హేమ బాత్రూంలో కాలు జారి పడిపోవడం వల్ల మళ్ళీ అబార్షన్ అయింది. ఏ జన్మలో ఏ పాపం చేశానో అంటూ హేమ వెక్కి వెక్కి ఏడుస్తుంటే తన చెంప మీద ఎవరో చెల్లుమని కొట్టినట్లే ఫీల్ అయ్యాడు శ్రీరామ్. మైథిలి ఉసిరే తమని వెంటాడుతుందోనేమోనని ఆలోచన రాగానే నిలువున వణికిపోయాడు. తన తప్పుని క్షమించమంటూ మైథిలిని, తన వాళ్ళని మనసులోనే క్షమాపణలు చెబుతూ ప్రార్థించాడు శ్రీరామ్. మొత్తానికి వీరి పూజలు ఫలించో వారి ఆత్మలు క్షమించో గాని హేమ ఆ తర్వాత ధరించిన గర్భం నిలబడింది. హేమకి నెలలు నిండి పండంటి బిడ్డ పుట్టే వరకు క్షణక్షణము ఆదుర్దాగా ఉండేది. తమ జీవితాల్లోకి నిజమైన వెలుగు తీసుకువచ్చింది అనుకుంటూ పుట్టిన పాపకు దీప్తి అని పేరు పెట్టుకున్నారు. హేమ నమ్మకం వల్లనో జీన్స్ ప్రభావం వల్లనో గాని దీప్తికి చాలా వరకు నానమ్మ లక్ష్మి పోలికలే వచ్చాయి. అందుకు శ్రీరామ్ మురిసిపోయాడు. కన్న తల్లిని ఎలాగో సుఖపెట్టలేదు, పైగా కన్నీళ్లే మిగిల్చాడు. కాబట్టి దీప్తి కంట నీరు రాకుండా చూసుకుంటాను అని డిసైడ్ అయిపోయాడు. దీప్తి ఆడింది ఆటగా, పాడింది పాటగా పెంచాడు. అతి గారాబం మంచిది కాదంటూ హేమ వారించబోయినా లెక్క చేసేవాడు కాదు. దీప్తి కోరుకున్నవి అమర్చడంలో మహదానందం పొందేవాడు. వరస చూస్తుంటే అదే బికారిని ఇష్టపడినా కట్టబెట్టేలా ఉన్నారే అంటూ హేమ విసుక్కున్నా, నా తల్లి ఇష్టపడిందంటేనే వాడెంతో అదృష్టవంతుడై ఉంటాడు. వాడు ఎవడైనా ఎలాంటి వాడైనా వాడికిచ్చి పెళ్లి చేసి ఇల్లరికం ఉంచుకుంటాను. నాకున్న ఈ ఆస్తిపాస్తులు అన్నీ వాళ్ళకి ఇచ్చేస్తాను అనేవాడు. అయినప్పటికీ దీప్తి కృష్ణని అభిమానించినట్లు అనుమానం రాగానే చాటుగా అన్ని వివరాలు కనుక్కొని అవి సంతృప్తికరంగా ఉండడంతో దీప్తి తన మనసులోని మాట చెప్పగానే అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలనుకున్నాడు. కాని కదేంటి ఇలా అడ్డం తిరిగింది? మరి చూద్దాం శ్రీరామ్ ఏం చేస్తాడు నెక్స్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే చాలామంది ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.